ష్ణాజిల్లా మచిలీపట్నం సమీపంలో చిలకలపూడి పాండురంగ స్వామి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ఆరు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. మంత్రి కొల్లు రవీంద్ర దంపతులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
జై పాండురంగ విఠాల్కే, జై పాండురంగ విఠాల్కే, జై పాండురంగ విఠాల్కే.
శ్రీమాదేవీ జుషదా తాం సోస్మిదాం హిరణ్యప్రాకారామార్ద్రాంజలంతీం తృప్తాం తన్వయంతీం నిత్యవర్ణే తపసోధిజా లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీ
ప్రసాద్ గారు.
దేవానాం వసంతు వసంతు దేవానాం కవయ కవయ దేవానాం వసంతు వసంతు కవయో దేవానాం దేవానాం కవయే పురోడాశమష్టాకవాలమష్టాకయ ఇది వ్రత పదయే పురోడాశమష్టాకవాలమష్వే సంవత్సరమేవ సంవత్సరమేవైవ సంవత్సగ్నిభాగం సమగ్నిః వృత్తం యజ్ఞిభాగం సజ్ఞిభాగం సమగ్నిర్వ్రతవతిర్వ్రతవతిరగ్నిర్జ.
దక్షిణ భారతదేశంలోనే పండరీపురం తర్వాత పాండురంగ స్వామి యొక్క దేవాలయం ఒక ప్రతిష్టాత్మకమైన దేవాలయం మచిలీపట్నంలో ఉంది. ఆ పండరీనాథుడి యొక్క ప్రతిష్టా కార్యక్రమం ఆనాడు భక్త నరసింహం గారు దాదాపు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో ఆయన ఇక్కడ మరి స్వామివారిని ప్రసన్నం చేసుకుని ఇక్కడ ప్రతిష్ఠ చేయటం కూడా జరిగింది. ఆ ప్రతిష్ఠ జరిగిన దగ్గర నుంచి కూడా ఆలయం చాలా అద్భుతంగా నిర్మాణం చేసుకోవడం, ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు కండక్ట్ చేసుకోవడం జరిగేది. యాభై సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి రథయాత్రను కూడా రెండు వేల పద్నాలుగు నుంచి మళ్ళీ పునః ప్రారంభించుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా స్వామివారి రథోత్సవాన్ని పురవీధుల్లో అందరికీ దర్శనాన్ని కల్పించే కార్యక్రమాన్ని పెద్దలందరూ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అట్లాగే మూడో తారీఖు కూడా తెప్పోత్సవ కార్యక్రమాన్ని శివగంగ దగ్గర ఏదైతే కాళేకాన్పేట నాగలేరులో ఈ స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్నారు. అదే కాకుండా సముద్ర స్నానాలు కూడా ఐదో తారీఖు సముద్ర స్నానాలతో ఈ బ్రహ్మోత్సవాలు ముగింపు ఉంటుంది. అక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి అక్కడ అధికారులు, అన్ని డిపార్ట్మెంట్స్, స్వచ్ఛందంగా సేవకులు చాలామంది కూడా వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని అన్ని కూడా జయప్రదం చేస్తుందిగా కోరుతాను.